భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసుల ఎదుట పన్నెండు మంది మావోయిస్టులు లొంగిపోయినట్లు జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ తెలిపారు. లొంగిపోయిన వారిలో డివిజన్ కమిటీ మెంబర్స్ ఇద్దరు, ఏసీఎం కేడర్కు చెందిన నలుగురితో కలిపి మొత్తం పన్నెండు మంది ఉన్నారని తెలిపారు. వీరిలో తొమ్మిది మంది పురుషులు, ముగ్గురు మహిళలు ఉన్నారని కూడా అన్నారు. లొంగిపోయిన మావోయిస్టులకు తక్షణ సాయం కింద ఇరవై ఐదు వేల రూపాయల నగదును అందజేశారు. ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు వివిధ కేడర్లో పనిచేస్తున్న రెండు వందల తొంభై నాలుగు మంది మావోయిస్టులు లొంగిపోయారని ఎస్పీ రోహిత్ రాజు తెలిపారు.
సీఎం, అదేవిధంగా ఏసీఎం, అదేవిధంగా మిలిషియా క్యాడర్ పన్నెండు మంది ఈరోజు సరెండర్ అవ్వడం జరిగింది. దీంట్లో తొమ్మిది మంది మేల్, ముగ్గురు ఫీమేల్. అంతేకాకుండా వీళ్ళ హోదాలు వచ్చేసి ఇద్దరు డివిజనల్ కమిటీ స్థాయి క్యాడర్ ఉన్నారు, నలుగురు ఏరియా కమిటీ మెంబర్స్, ఇద్దరు పార్టీ మెంబర్స్, నలుగురు మిలిషియా కమిటీలో పనిచేసిన వాళ్ళు. ఈ డివిజనల్ కమిటీలో కూడా పనిచేసిన వాళ్ళలో మన సౌత్ బస్తర్ డివిజనల్ కమిటీలో కిస్టారం ఏరియా కమిటీలో ఎయిత్ ప్లాటూన్లో పనిచేసిన వాళ్ళు, అంతేకాకుండా వెస్ట్ బస్తర్ డివిజన్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అది కాకుండా ఒక మనకు బెటాలియన్ నుంచి కూడా ఫస్ట్ బెటాలియన్లో పనిచేసే పార్టీ మెంబర్ కూడా ఈ రోజు సరెండర్ అవ్వడం జరుగుతుంది. మిలిషియా కమిటీ మెంబర్స్ కావచ్చు, మీరందరూ కూడా ఎటువంటి సందేహము భయం లేకుండా లోకల్ పోలీస్ స్టేషన్ కావచ్చు, మీకు దగ్గరున్న పోలీస్ స్టేషన్ దుమ్ముగూడెం, చెర్ల కావచ్చు, ఏడుల బయారం, ఆ ఎస్హెచ్ఓలను కాంటాక్ట్ అవ్వండి. అది కాకపోతే జిల్లా ఎస్పీ దగ్గరికి రా రండి. మీకు అందరికీ కూడా తక్షణ సహాయం చేసి మీకు తర్వాత ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీగా మేము తీసుకుంటాం.